క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈనాడు ఏప్రిల్ నెలలో 16వ తారీఖులో ఉన్నాం. తపః కాలంలో పవిత్ర వారంలో బుధవారంలో ఉన్నాం. ఈనాటి సువిశేషాన్ని మనం చూసినప్పుడు మత్తయి శుభవార్త 26వ అధ్యాయం 14వ వచనం నుంచి 25వ వచనం వరకు మనం ఆలకించాం. కుష్ఠరోగి అయినటువంటి సిమియోని ఇంటి వద్ద ప్రభువునకు బెతానియాలో విందు సిద్ధం చేయబడింది. శిష్యులందరూ యేసుక్రీస్తుతో కలిసి ఈ విందులో పాల్గొన్నారు. అయితే ఒక స్త్రీ ఎంతో విలువైనటువంటి పరిమళ ద్రవ్యములు తెచ్చి పంక్తిలో కూర్చున్న యేసుక్రీస్తు శిరమును అభిషేకించింది. అది చూచిన శిష్యులు కోపపడి, ఈ వృధా ప్రయాస ఎందుకు, దీనిని గొప్ప వెలకు అమ్మి దరిద్రులకు దానము చేయవచ్చు కదా అనిరి. యేసు అది గ్రహించి, మీరు ఎలా ఈమె మనస్సు నొప్పించుచున్నారు? నా పట్ల ఈమె ఒక సత్కార్యం చేసినది. పేదలు ఎల్లప్పుడూ మీతోనే ఉంటారు, నేను ఎల్లప్పుడూ మీతో ఉండను అని చెప్పి, నా భూస్థాపన నిమిత్తం ఈమె ఈ పరిమళ ద్రవ్యమును నా శరీరంపై కుమ్మరించినది, నన్ను అభిషేకించినది అని చెప్పి ప్రభు ఆమె చేసిన కార్యాన్ని ఎంతో ప్రేమతో స్వీకరించాడు. ఈ దెబ్బతో శిష్యులందరికీ కూడా డబ్బును గూర్చినటువంటి ప్రస్తావనలో క్రీస్తు ఎప్పటిలాగానే మరలా ధనానికి పెద్ద ప్రాధాన్యతనివ్వకుండా మాట్లాడడం గమనించారు. ఇది బహుశా శిష్యులను బాధించి ఉండాలి. ఎవరికైనా ధనం చాలా అవసరం. అలాంటప్పుడు క్రీస్తు అన్ని సందర్భాల్లోనూ ఈ లోక ధనానికి ఏ విధమైన విలువను ఇవ్వకపోవడం బహుశా యూదా ఇస్కారియోతును చాలా నొప్పించి ఉండాలి. అందుకే అతడు ఇక ఇతనితో లాభం లేదని నిర్ణయించుకొని ప్రధానార్చకుల యొద్దకు వెళ్ళి యేసును వారికి అప్పగించడానికి నిశ్చయించుకున్నాడు. నేను ఆయన్ను మీకు అప్పగిస్తే మీరు నాకేమిస్తారని వారిని అడిగాడు. అందుకు వారు 30 వెండి నాణాలు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. మనం పూర్వ నిబంధన చూసినప్పుడు పూర్వ నిబంధనలో ఒక బానిసకు 30 వెండి షెకెల్స్ ఇవ్వడం అనేటటువంటి దానిని మనం చూస్తాం. నిర్గమకాండం 21వ అధ్యాయం 32వ వచనంలోను, జకరియా గ్రంథం 11వ అధ్యాయం 12వ వచనంలోను ఈ ప్రస్తావన మనం చూస్తాం. ఈ విధంగా ఒక బానిసకు ఇచ్చేటటువంటి ఆ వ్యయాన్ని క్రీస్తును అప్పగించినందుకు యూదా ఇస్కారియోతుకు వాళ్ళు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. అప్పుడు యూదా ఇస్కారియోతు క్రీస్తును అప్పగించడానికి నిశ్చయించుకున్నాడు. ఈ ప్రధాన అర్చకులకి, ధర్మశాస్త్ర బోధకులకు, ఈ మత పెద్దలకి యేసుక్రీస్తు ఒంటరిగా ఉన్నప్పుడు బంధించడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే జనబాహుళ్యం ఎప్పుడూ యేసుక్రీస్తుని అంటిపెట్టుకుని ఉంటుంది. వాళ్ళు ఆయన్ని ప్రవక్తగాను దేవుని చేత పంపబడిన వాడిగాను గట్టిగా విశ్వసించారు కాబట్టి వారి మధ్యలో క్రీస్తుని బంధించడం అనేది అంత సులువైన పని కాదు. కాబట్టి యేసుక్రీస్తు ఏకాంతంగా ఎక్కడ దొరుకుతాడా, ఎప్పుడు ఆయన ఒంటరిగా ఉంటాడా, అప్పుడు ఆయన్ని బంధిద్దామని చెప్పి ఈ ప్రధానార్చకులు, ధర్మశాస్త్ర బోధకులు, మత పెద్దలు ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఆయన ఒంటరిగా ఉండేటటువంటి ఆ సమయం యేసుక్రీస్తుని యొక్క ఆంతరంగికులకు చాలా బాగా తెలుస్తుంది కాబట్టి క్రీస్తుని బంధించడానికి ఆంతరంగికులతో ఎవరితో ఒకరితో సంబంధం పెట్టుకుంటేనే ఒంటరిగా ఆయన ఏకాంతంగా ఎక్కడ ఉన్నాడో కనుక్కొని అప్పుడు ఆయన బంధించడం సులువవుతుంది. కాబట్టి ఇలాంటి తరుణం కోసమే ఈ ప్రధానార్చకులు, ధర్మశాస్త్ర బోధకులు, మత పెద్దలు ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్లకు యూదా ఇస్కరియోతు మంచి అవకాశాన్ని ఇచ్చినట్లయింది. యేసుక్రీస్తు పాస్కా పండుగకు యెరూషలేములో సిద్ధమవుతూ ఉన్నాడు. నిజానికి ఆయన ఎక్కడ పాస్కా విందు చేస్తాడా అని చెప్పి శిష్యులు కూడా ఎంతో ఆతురతతో ఎదురు చూస్తున్నారు. అయితే యేసుక్రీస్తు తాను ఎక్కడ పాస్కా విందు భుజించబోతున్నాడు, ఏ ఇంటిలో భుజించబోతున్నాడన్న విషయాన్ని రహస్యంగా ఉంచాడు. దానికి కారణం అప్పటికే క్రీస్తు ఎక్కడ ఉన్నాడో చెప్పమని, ఆయన వివరాలు చెబితే వారికి నజరానా ఇస్తామని ఈ ప్రధానార్చకులు ప్రకటించి ఉండడం ద్వారా క్రీస్తు రహస్యంగా తాను ఎక్కడ ఈ పాస్కా విందు జరుపుకుంటున్నది ఎవరికీ తెలియకుండా ఉండేటట్లుగా జాగ్రత్త పడ్డాడు. అయితే ఆయన యెరూషలేములోనే పాస్కా విందు చేసుకున్నాడు. కానీ ఆయన తన ఆంతరంగికులైనటువంటి శిష్యుల్లో ఒకనితో ముందే మాట్లాడుకొని అతని గదిని ఏర్పాటు చేసుకొని ఆ సమయం వచ్చినప్పుడు మిగిలిన శిష్యులకు, ఇదిగో మీరు యెరూషలేము నగరంలోనికి వెళ్ళండి, అక్కడ మీకు ఒక వ్యక్తి ఎదురుపడతాడు అని చెప్పి ప్రభు చెబుతూ ఉన్నాడు. ఆ వ్యక్తిని గూర్చినటువంటి ఆధారాలు కూడా ప్రభు ఇస్తూ ఉన్నాడు. ఈ ఆధారాలు గుర్తుంచుకొని ఆ వ్యక్తిని వాళ్ళు పట్టుకోవాలి. యేసుక్రీస్తు చెప్పినట్లుగానే శిష్యులు నగరంలోనికి వెళ్ళి ఆ వ్యక్తిని పట్టుకొని అతడు సంసిద్ధపరిచినటువంటి ఆ గది సమాచారాన్ని స్వీకరించి ఆ సాయంత్రం పాస్కా విందును సిద్ధం చేశారు. పాస్కా విందుకు తీసుకుని రావాల్సినటువంటి భోజన పదార్థాలు వాటిని వండి సిద్ధం చేయడం లాంటి కార్యక్రమాలన్నింటినీ కూడా వాళ్ళు పూర్తి చేశారు. ఆ రోజు సాయంకాలం కాగా యేసుక్రీస్తు తన 12 శిష్యులతో భోజనానికి కూర్చున్నాడు అని చెప్పి మనకి మత్తయి సువార్తకారుడు తెలియజేస్తూ ఉన్నాడు. నిజానికి పాస్కా విందు నిలబడి తినేవాళ్ళు. వాళ్ళు ఏ విధంగా తినాలో మనం నిర్గమకాండం 12వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. నిలబడి తినాలి, కాళ్ళకు చెప్పులు ఉండాలి, చేతికి కర్ర ఉండాలి, వాళ్ళు నడానికి తుండుండాలి, వాళ్ళు మాంసాన్ని గబగబా భుజించాలంటూ పాస్కా నియమాలు ఉన్నాయి. కానీ ఈనాడు క్రీస్తు తన 12 శిష్యులను కూర్చోబెట్టి ఈ విందు చేయడం ద్వారా రక్షించబడడానికి మీరు ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం లేదని, మీ నిజమైన రక్షణ నేనేనని, కాబట్టి నాతో ఉండగా మీరు రక్షణకు వేరొక చోటకు ప్రయాణం చేయవలసిన అవసరం లేదని చెప్పినట్లయింది. పూర్వ నిబంధనలో వారు రక్షించబడడానికి ఆ ఐగుప్తు బానిసం నుండి బయటపడి దేవుడు వాగ్దానం చేసి ఇచ్చిన ఆ పాలు తేనెలు ప్రవహించే ప్రాంతానికి వెళ్ళాలి. కాబట్టి వాళ్ళందరూ కూడా ప్రయాణమై వెళ్ళడానికి సిద్ధమై ఉన్నప్పుడు ఏ విధంగా చెప్పులు ధరిస్తారో, చేతికి కర్ర పట్టుకుంటారో, నడానికి తొండుగుడ్డ ఏ విధంగా కట్టుకుంటారో ఆ విధంగానే వాళ్ళు పూర్వ నిబంధనలో పాస్కా విందు జరుపుకున్నారు. కానీ ఈనాడు క్రీస్తు తన శిష్యులతో పాస్కా విందుకు కూర్చోవడం ద్వారా ఇక వీళ్ళు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదని, క్రీస్తే వాళ్ళ రక్షణమని తెలియచేసినట్లయింది. క్రీస్తు వారితో కలిసి ఈ పాస్కా విందును భుజించాడు. ఆయన ఈ విందును భుజించుచున్నప్పుడు మిగిలిన శిష్యులందరూ కూడా ఒకే పాత్ర నుండి వాళ్ళు పానం చేశారు. ఈ సందర్భంలో యేసుక్రీస్తు నన్ను మీలో ఒకడు పట్టించబోతూ ఉన్నాడని చెప్పి వాళ్లకు వెల్లడి చేశాడు. వాళ్ళందరూ ఎవరు ఈ కార్యం చేసేదని చెప్పి ఆశ్చర్యపోయి ఒకరిని ఒకరు దీనిలో నా పాత్ర ఉందా అని చెప్పి ప్రభువుని అడిగారు. కానీ వారందరికీ ప్రభు ఏ విధమైన సమాధానం చెప్పలేదు. కానీ తరువాత యూదా ఇస్కరియోతు నా పాత్ర దీనిలో ఉందా అని చెప్పి ప్రభువుని అడిగాడు. అందుకు ప్రభు నీవన్నట్లే అని సమాధానం ఇచ్చాడు. అనగా దీని అర్థం నీ పాత్ర ఉంది అని. ఈ విధంగా క్రీస్తుని సమయం ఆసన్నమైందని, అనగా సమయం పరిపూర్ణమైందని, మానవ రక్షణ కార్యం సాధ్యపడనుందని, ఈ సమయం అనగా మానవాళి రక్షణ సాధించేటటువంటి ఆ దైవ చిత్తాన్ని నెరవేర్చేటటువంటి ఆ సమయం వచ్చిందన్న విషయాన్ని ఈనాడు ఈ యొక్క సందర్భం ద్వారా మనం గ్రహిస్తూ ఉన్నాం. క్రీస్తు కడరా భోజనం తన శిష్యులతో చేశాడు. ఈ కడరా భోజనంలో క్రీస్తు ప్రభు గోధుమప్పాన్ని తన శరీరంగా, ద్రాక్షరసాన్ని తన రక్తంగా తన శిష్యులకు అందించాడు. మనిషి కుమారుడు గతిస్తాడు అని చెప్పాడు. అనగా మనిషి కుమారుడు ముందు నుంచి చెప్తున్నట్లుగానే ప్రధానార్చకులు, ధర్మశాస్త్ర బోధకులకు తనను తాను అప్పగించుకుంటాడు. వాళ్ళు ఆయనను హింసించి చంపుతారు. కానీ ఆయన మూడవ నాడు పునరుత్థానుడవుతాడు అన్న విషయాన్ని ఇక్కడ ఈ మాట ద్వారా మరలా శిష్యులకు గుర్తు చేశాడు. ఈ విధంగా యేసుక్రీస్తు తాను శ్రమలు అనుభవించి మరణించి పునరుత్థానుడై ఈ లోకానికి జీవాన్ని తీసుకుని వస్తానన్న విషయాన్ని అతడు ఇక్కడ మరొకసారి గుర్తు చేశాడు. ఇక్కడ యేసుక్రీస్తు గోధుమప్పాన్ని తన శరీరంగా, ద్రాక్షరసాన్ని తన రక్తంగా తన శిష్యులకు పాస్క్వా విందుగా ఇచ్చాడు. ఇదిగో మీకోసం అప్పగించబడే నా శరీరం అంటూ గోధుమప్పాన్ని వారికి అందించాడు. ద్రాక్షరసాన్ని ఇదిగో మీకోసం దారవోయబడే నూతన నిబంధన అయిన నా రక్తపు పాత్రము అని చెప్పి వాళ్ళకు అందించాడు. ఈ రీతిగా యేసుక్రీస్తు తన శ్రమల మరణ పునరుత్థానాల ఫలమైన దివ్య సత్ప్రసాదాన్ని తన శిష్యులకు అందించడాన్ని మనము ఈ సందర్భంలో చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనము పాస్క్వా 7 రోజుల పండుగ అని గుర్తించాలి. ఈ 7 రోజుల పండుగలో మొదటి రోజున పులియని రొట్టెల పండుగ రోజున ఇదిగో క్రీస్తు తన శిష్యులతో ఈ పాస్కా భోజనానికి కూర్చున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ 7 రోజుల పండుగలో ఇంటిలో ఉన్నటువంటి సమస్త పులుపును తీసి పారవేసేటటువంటి పులియని రొట్టెల పండుగ చేసుకునేటటువంటి ఈ రోజు మొదటి రోజు.
క్రీస్తు మనందరినీ పాపము నుండి, మరణం నుండి, సాతాను నుండి విడుదల చేసి మనల్ని అందరినీ దేవుని దగ్గరకు నిత్య జీవం వద్దకు నడిపించడానికి, దేవుని బిడ్డలుగా మార్చడానికి అతడు సంసిద్ధపడినటువంటి ఈ సందర్భాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నా. క్రీస్తుని అప్పగించిన యూదా ఇస్కరియోతు నిజమైన జీవాన్ని పోగొట్టుకొని ఈ లోక ఆశలతో, ధన వ్యామోహంతో, అత్యాశతో, స్వార్థంతో, అసూయతో తన జీవితాన్ని మరణం వైపు నడిపించుకున్నాడు. కానీ క్రీస్తుపై విశ్వాసంతో నిలబడిన ఈ 11 మంది శిష్యులు కూడా, వారిలో కూడా క్రీస్తుని విడిచిపెట్టి పారిపోయిన అవిశ్వాసం ఉన్నప్పటికీ వారు తమ తప్పుని తెలుసుకుని మరలా క్రీస్తు వద్దకు వచ్చి క్రీస్తుని విశ్వసించి క్రీస్తుని రక్షణానుగ్రహాలను సొంతం చేసుకున్నారు. అదే రక్షణ సందేశాన్ని ఈ ప్రపంచమంతా ప్రకటించి వాళ్ళ జీవితాలను ధన్యం చేసుకున్నారు. కాబట్టి మనము శిష్యుల వలె క్రీస్తుని అంటిపెట్టుకుని జీవించాలి. యూదా ఇస్కరియోతు వలె ధన వ్యామోహంతో, అత్యాశతో, స్వార్థంతో ప్రవర్తించి మనం ఈ లోక వ్యామోహాలకు ప్రాధాన్యతనిచ్చి క్రీస్తుని అశ్రద్ధ చేయడం ద్వారా, క్రీస్తుని రక్షణ సందేశాన్ని అశ్రద్ధ చేయడం ద్వారా, క్రీస్తుని అంటిపెట్టుకునే విషయంలో మనం అశ్రద్ధ చూపడం ద్వారా మన జీవితాలను ఖచ్చితంగా నిత్య జీవం నుంచి దూరం చేసుకుని మన జీవితాలను నిత్య శిక్షకు సంసిద్ధపరుచుకుంటామన్న సత్యాన్ని మనం గ్రహించాలి. కాబట్టి ఆ క్రీస్తుని అంటిపెట్టుకుని విశ్వాసంతో మన తప్పులను క్షమించమని అడుగుతూ ఆ క్రీస్తు వెంట నడుస్తూ మన జీవితాలను ధన్యం చేసుకునేటటువంటి ఆ ధన్యతా వరాలను మనకు అందించమని ఆ ప్రభుని వేడుకుందాం. ఆ చల్లని ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి కాపాడునుగాక. ఆమెన్.